పెద్దమ్మ తల్లి విగ్రహానికి పదివేల నూట పదహారు రూపాయల విరాళం. అనంతపురం రాణినగర్లో ముప్పై సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న పెద్దమ్మ తల్లి మహిమలకి భక్తులు ఆకర్షితులవుతున్నారు. ఊరేగింపు ఉత్సవాల కోసం పంచలోహ విగ్రహం ఏర్పాటు చేయడానికి వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచపు వడ్డే వెంకటేష్లు పదివేల నూట పదహారు రూపాయలు విరాళం అందజేశారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్ట జనవరి పన్నెండున నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేయనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. దాతల సహకారంతో పంచలోహ విగ్రహాన్ని సిద్ధం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉదయ్ శంకర్, ఆదినారాయణ, పద్మావతి, గణేష్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం నగరాన రాణినగర్లో వెలిసిన పెద్దమ్మ గుడి ఇది. మా తాతల కాలం నుంచి కుంచుపోవారు వడ్డే కులస్తులు అప్పట్లో పెరారు వాళ్ళతో మాట్లాడి మా గుడికి కావాలని గుడి కోసము మా పెద్దమ్మ గుడి అని ఇక్కడ పెద్దమ్మ గుడి నిర్మాణం జరిగింది. పెద్దల కాలం నుంచి ఇప్పటి వరకు మా కుంచపు సూరిబాబు అన్నగారు, ఉదయశంకర్, మా వదిన గారు ఇక్కడ వాళ్ళ కార్యక్రమాలు గుడికి పూజ చేస్తూ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా పన్నెండో తారీఖు జరగబోయే అమ్మాయి బర్త్డేకి ఉత్సవ విగ్రహానికి మరియు నా వంతు సాయముగా నేను అమ్మవారికి కృప కావాలని పదివేల నూట పదహారులు ఈరోజు గుడికి అందజేశాను. అదేవిధంగా మన రాయనగర్లో ఉన్న మన భక్తులు మిగతా ప్రజలు అందరూ ఆకర్షించి మన అమ్మవారు ఉత్సవ విగ్రహానికి వాళ్ళు దాతలు కావాలని, అదేవిధంగా పెద్ద ఎత్తున అన్నదానం జరుగుతుంది. ఆ రోజు మన రాణినగర్లో అనంతపురంలో ఉన్న ప్రజలందరూ వచ్చి విచ్చేసి ఆ విందుకి పాల్గొనాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా గుడికి ఒక చరిత్ర ఉంది. ఎందుకు ఉందప్ప అంటే ఏ ఒక్కరి సపోర్టు లేకుండా ఇక్కడ ఉన్న మన ఏరియాలో ఉన్న వాళ్ళే ప్రతి రూపాయి రూపాయి వేసి కొన్ని ఏళ్ళుగా ఇంత డెవలప్మెంట్ చేశారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. మొన్న ఎందుకంటే ఎన్నో కష్టాలు వచ్చినా గుడి ఈరోజు ఉంది అంటే పెద్దమ్మ గుడి అన్న బాగా కష్టపడినారు. ఈ పొద్దు ఒక పూజారి లేకపోయినా మా వదినైన శకుంతల మా వదిన గారు అనుక్షణం మా అమ్మ సేవలు చేస్తుంది. అదే ఎందుకంటే ఒక గ్రామ దేవత ఉంటుంది. అందే ఆ విధంగా ఈ రాణినగర్లో పెద్దమ్మ అంటే ఒక ఇది ప్రతి ఒక్కరూ వచ్చి గుడిని దర్శించుకొని ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్తున్నాం.
వెంకటేశ్ గారు పదివేల నూట పదహారులు అమ్మవారికి విరాళం ఇవ్వ ఇవ్వబడింది. దాంట్లో నేను నా వంతుగా పద్మావతిని రెండో డివిజన్, ఎనిమిదో డివిజన్ వార్డు నేను వెయ్యి రూపాయలు ఇచ్చిపోతాను అమ్మవారికి. అమ్మవారి కృతజ్ఞత మా మీద దయ చూడాలని కోరుచున్నాను.